హలో అండి, మంచి టిప్స్ మీ ముందుకు వచ్చాను. ముందుగా నేను ఈ బకెట్లో నీళ్ళు పోసి సర్ఫ్ వేసి బాగా కలిపేసి, మనం ఎప్పుడు హ్యాండ్ బ్యాగులు అనేది ఉతుక్కోం కదండి. ఎప్పటికప్పుడైనా దేన్ని పెట్టైనా మనం ఏ లిక్విడ్ పెట్టైనా క్లాత్తో తుడుచుకుంటూ ఉంటాం కదండి. అప్పుడప్పుడు కూడా మనం హ్యాండ్ బ్యాగ్ అనేది ఉతుక్కోవాలండి. అప్పుడే చాలా దాంట్లో ఉన్న స్మెల్, బ్యాడ్ స్మెల్ అనేది, మురికి అనేది పోతుంది. ఇలా శుభ్రంగా సబ్బెట్టి సర్పులో నానేసి సబ్బెట్టి ఇలా రుద్దుకుంటే, ఇలా వాష్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి. బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. కనీసం చాలామంది కొన్న కొన్న కాడ నుంచి పాతపడ్డ వరకు కూడా ఉతుక్కోరండి. కనీసం కొత్తలో ఉతుక్కోపోయినా ఏం కాదురా, కొంచెం పాతపడ్డాక అవి ఇవి పడతా ఉంటాయి బ్యాగులో, స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. అలానే తీసుకెళ్తాం తుడుచుకొని. అలా కాకుండా అప్పుడప్పుడు సర్పులో పెట్టి ఇలా ఉతుక్కుంటే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. కంఫర్ట్ కూడా వేసారండి, చాలా బాగుంది ఉతికిన తర్వాత. ఇంకా ఆరిన తర్వాత చూపించలేదు నేను, నేను షార్ట్లో పెడతానండి. ఆరిన తర్వాత అంత నీట్గా ఉందో చూడండి, ఎంత నీట్గా అనిపించిందో. బ్యాడ్ స్మెల్ అనేది పోయి మంచి స్మెల్ అనేది వస్తుందండి. హ్యాండ్ బ్యాగ్ కూడా చూడటానికి కూడా చాలా అందంగా, మురికి అనేది లేకుండా ఏదైనా పెట్టుకోవచ్చండి. నచ్చితే ఇది లైక్ చేయండి. Thank you for watching.